శ్రావణమాసంలో మనసుని తాకే పవిత్ర వ్రతం garuda panchami. దేవతలకే భయపడే శక్తిశాలి గరుడుణ్ణి పూజించే పుణ్యదినమిది. తల్లి వినత దాస్యంలో ఉండకూడదని అమృతాన్ని తెచ్చి మాతృ రుణం తీర్చిన కుమారుడు గరుడు. నిజమైన కుమారుడి నిబద్ధతకు ఇది గొప్ప ఉదాహరణ. స్వర్గం ఇట్సెల్ఫ్ ఉలిక్కిపడేలా చేసిన అతని పరాక్రమాన్ని చూసి విష్ణువు స్వయంగా అతడిని తన వాహనంగా ఆమోదించారు. ఈ రోజున మహిళలు అరటి ఆకుపై బియ్యం, నాగపడిగలు ప్రతిష్ఠించి పాయసం నైవేద్యం పెట్టి గరుడుణ్ణి పూజిస్తారు. తల్లి ప్రేమ కోసం శక్తిని అర్పించిన గరుడునిలా ప్రతి కొడుకు ఆదర్శంగా మారాలి. ఇది కేవలం వ్రతం కాదు, ఓ స్మరణ. ఈ garuda panchami రోజున మాతృవందనానికి, కుటుంబ శ్రేయస్సుకు పూజ చేద్దాం. garuda panchami శుభాకాంక్షలు.